అమరావతి రాజధాని కనెక్ట్ చేస్తూ తాడికొండ నియోజకవర్గ పరిధిలో ఏర్పాటు చేయనున్న ఔటర్ రింగ్ పట్ల పరిసర ప్రాంతాల రైతులు హడలెత్తిపోతున్నారు. ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా తమ భూములను తీసుకుంటున్నారని డోక్పరు గ్రామస్తులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. ఈ మేరకు ఔటర్ రింగ్ రోడ్డు ప్రతిపాదన పట్ల అభ్యంతరం వ్యక్తం చేస్తూ శనివారం కలెక్టర్ తమీం అన్సారియాను కలిసి వినతి పత్రం సమర్పించారు. అనంతరం రైతులు మీడియాతో మాట్లాడారు. మేడికొండూరు మండలం పరిధిలో ఎకరం 2 కోట్లకు పైగా ఉందని చెప్పారు. అయితే కేవలం 30 లక్షల పరిహారం ఇస్తామనడం సబబు కాదని అన్నారు. అమరావతి రైతుల తరహాలో రాజధానిలో ప్లాట్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేకుంటే ప్రస్తుతం ఉన్న భూమి విలువ ఆధారంగా నష్టపరిహారం ఇవ్వాలని కోరారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి తమకు న్యాయం చేయాలని వేడుకున్నారు.
అట్లానే జేసీ గారికి, కలెక్టర్ గారికి మా విన్నపాలు వినిపించుకోవడానికి వచ్చాము ఇక్కడికి. మేమందరం కూడా వేరేగా ఉద్దేశంతో కాదు. మా యొక్క తాడికొండ మండలం తాడికొండ నియోజకవర్గం మేడికొండూరు మండలం డోకిపర్రు గ్రామ వాస్తవ్యులు సుమారుగా ఇక్కడికి 250 మంది రైతులు ఇక్కడికి విచ్చేసి ఉన్నారు ఈరోజు. అందులో స్త్రీలు, పురుషులు అందరూ కూడా సఫర్ అవుతున్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. కారణం ముఖ్యంగా ఏంటి అంటే మనకి రాజధాని నియోజకవర్గంలో 189 కిలోమీటర్లు ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్డును తయారు చేయడానికి గవర్నమెంట్ ఒక సర్క్యులేషన్ తీసుకొచ్చింది. అది ఎప్పుడు తీసుకొచ్చింది అంటే మనకి 8/12/2025న గజెట్ వచ్చినా సరే ఎంఆర్ఓ గారు కానీ, అక్కడ ఉన్నటువంటి జాయింట్ కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓలు కానీ, విఆర్ఓలు కానీ మాకు తెలియపరచాలి ఆ విషయం. ఎందుకంటే ఆ సర్కిల్ తెలిస్తే ఈ రోజు అక్కడ 2 కోట్ల రూపాయల నుంచి 2.25 కోట్ల వరకు కూడా ఆ భూమి సేల్ చేయడానికి కొంతమంది పెద్దలు తీసుకోవడానికి వాళ్ళంతా అక్కడ సంచరిస్తూ ఉన్నారు. వాళ్ళకి మేము అమ్ముకొని ఉండేవాళ్ళం కొంత భూమి, దానివల్ల మేము కొంత లాభపడి ఉండేవాళ్ళం. కానీ ఈ సర్కిల్ని వాళ్ళు దాచిపెట్టి మాకు ఎప్పుడు తెలియపరిచారంటే మొన్న 4/1/2020.
పాటి శివరామకృష్ణ, గుండ్లపాలెం గ్రామం. నాకున్న 1 ఎకరం పొలం డోగిపర్రు ఇలాకాలో ఉంది. ఎకరా 3 సెంట్లు ఈ ఔటర్ రింగ్ రోడ్డు ప్లాన్లో పోతున్నట్టు ఈ మధ్యనే తెలిసింది. దీనికి ఓపెన్ మార్కెట్లో ఉన్న ప్రైస్ 2 కోట్ల దాకా ఉంది. అయితే మాకు ఇచ్చే రెన్యూమరేషన్ అందుట్లో 1/5 వంతు కూడా రావట్లేదు. దీని మూలాన మా పిల్లలకి భవిష్యత్తులో మేము ఏ రకమైన ఆధారం చూపించలేకపోతున్నాం. దయచేసి మేము మీడియా మిత్రుల ద్వారా అధికారులకు కానీ పాలక వర్గానికి కానీ మేము తెలియపరిచేది ఏంటంటే, మాకు ధర్మబద్ధమైన మార్కెట్ రేటు ఇవ్వమని అడుగుతున్నాం. ఒకవేళ అలా వీలు కాకపోతే ఇప్పుడు వారు చెప్పినట్టు రాజధాని రైతులు.
పవన్ కళ్యాణ్ గారికి, అట్నే ముఖ్యమంత్రి గారికి మేము విన్నవించుకునేది ఏంటంటే, మా నాన్న నాకు ఒక ఎకరం పెట్టాడండి, మాకు పొలమే లేదు. ఆ ఎకరం కూడా ఇటు రోడ్డు కింద పోతుందని చెప్పారు. అది మాకు తెలియదు. పాస్ పుస్తకాలు ఇస్తున్నారని సచివాలయం కాడికి పోతే వాళ్ళు వాళ్ళోట వీళ్ళోట తెలిసి మీ నెంబర్ కూడా ఉందన్నారు. మేము ఎట్టకొట్ట రాయక కష్టం చేసుకొని పిల్లకు ఒక ఎకరం కొనుక్కొని మా అమ్మాయి పెళ్లి చేసి కట్నం కింద ఇచ్చాం. ఆ ఎకరం కూడా పోతుందంట మా అమ్మాయికి ఇచ్చింది కూడా ఆడపిల్లకి. అల్లుడు గారు ఆ ఎకరం పోతే మా పరిస్థితి ఏంది, మీరే చూసుకోవాలి. ఇప్పుడు 2 కోట్లు అమ్ముతుంది, ఆ 2 కోట్లన్నా ఇవ్వండి, లేకపోతే మీ అమ్మాయిని మీ ఇంటికి పంపిస్తాము ఆరేం చెబుతున్నారు. ఇటు మా ఆయన ఊరుకోవట్లేదు నన్ను. మాకేదో కానీ ఆ 2 కోట్లన్నా మాకు అప్పచెప్పండి రోడ్డు కింద తీసుకున్నందుకు. లేదంటారా మా గురించి మీరు ఆలోచించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము.